Hello all, welcome to my channel. ఈరోజు వినాయక చవితి స్పెషల్ ఫూల్ మఖనా ఖీర్ తయారు చేస్తున్నాను. ముందుగా పాలను తీసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి కాచుకోవాలి. పాలు కాగే లోపల కావలసినవి జీడిపప్పు, ఫూల్ మఖనా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, మీ ఇష్టం డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. కిస్మిస్, బాదం, పిస్తా, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేయించుకోవచ్చును. నేనైతే జీడిపప్పు ఒకటే వేస్తున్నాను. ఈ లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. అన్నీ ఈక్వల్ కలర్ రావాలి, అప్పుడే బాగుంటుంది. ఏది మాడినా కూడా ఖీర్కి టేస్ట్ పోతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఫూల్ మఖనా కూడా వేయించుకోవాలి. ఒక బౌల్ ఫూల్ మఖనాకి ఒక బౌల్ మిల్క్ సరిపోతుంది. ఈ ఫూల్ మఖనా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు. ఆ ఫూల్ మఖనా చేత్తో పట్టుకుంటే ఇలాగ క్రిస్పీగా ఉండాలి, పౌడర్ అయిపోయే విధంగా ఉండాలి. అవి అప్పటి వరకు వేయించాలి. ఇదిగో ఇలాగంటే ఇక పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినట్టు ఇప్పుడు తీసేసి పక్కన పెట్టి ఇప్పుడు పాలు చూసుకోవాలి. పాలు ఇదిగో చిక్కబడ్డాయి బాగా ఇవన్నీను. ఇప్పుడు అలా కలుపుతూ ఉంటే, లేకపోతే కంటిన్యూస్గా కలపడానికి కుదరినప్పుడు గరిటె అందులో పెట్టేసినా సరే పాలు మాడిపోకుండా పొంగిపోకుండా ఉంటాయి. పాల క్వాంటిటీ కన్నా పెద్ద గిన్నె తీసుకుంటే పాలు పొంగిపోయి కింద పడిపోయే అవకాశం ఉండదు అప్పుడు. ఇప్పుడు మొత్తం ఇవన్నీ చక్కగా కాగిపోయి దీంట్లో కండెన్స్డ్ మిల్క్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని వన్ కప్ కండెన్స్డ్ మిల్క్ వేస్తే చాలా తొందరగా పాలన్నీ కూడా దగ్గర పడతాయి. ఇంకా దీనికి వేరే షుగరు కానీ ఏం వేసుకునే అవసరం ఏం లేదు. ఇంకా కొంచెం తీపి కావాలి అనుకుంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం కండెన్స్డ్ మిల్కే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మొత్తం దగ్గరగా అయిపోయింది పాలన్నీను. ఇప్పుడు ఇందులో ఈ ఫూల్ మఖనా వేసి ఒక ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెడితే ఆ వేడికి ఫూల్ మఖనా అన్నీ కూడా మొత్తం మెత్తగా అవుతాయి. ఈ పాలన్నీ పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చివరిగా ఇలాచీ పౌడర్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేను. ఈ ఫూల్ మఖనా పాలల్లో నానిన తర్వాత సైజు చిన్నవి అయిపోతాయి ఇవి. ఈ జామున్స్ అవి అయితే పాలల్లో వేస్తే సైజు పెద్ద అవుతాయి. ఈ ఫూల్ మఖానా మాత్రం సైజు చిన్నవైపోతాయి. మొత్తం అంతా పాలన్నీ పీల్చిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసుకొని జీడిపప్పుతో డెకరేట్ చేసుకుంటే kheer ready. Thank you for watching.